Welcome to NHRC Aksharajyothi news channel. Warangal జిల్లా అధ్యక్షులు మెరుగు రాంబాబు ఆధ్వర్యంలో NHRC Aksharajyothi దినపత్రిక నెల రోజుల సెలబ్రేషన్స్ హాజరైన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య. జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సి ఆధ్వర్యంలో అక్షరజ్యోతి దినపత్రిక న్యూస్ ఛానల్ ప్రారంభించి నేటికి నెల రోజులు పూర్తి చేసిన సందర్భంగా ఎన్హెచ్ఆర్సి జిల్లా అధ్యక్షులు మీరుగు రాంబాబు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య హాజరై మాట్లాడుతూ, పత్రిక మరియు న్యూస్ ఛానల్ నెల రోజుల వ్యవధిలోనే ఎందరో విద్యావంతులు, మేధావుల అభిమానం, ఆశీర్వాదం పొందిందని ఆయన అన్నారు. అవినీతి, అక్రమాలకు తావులేని సమాజం కోసం కృషి చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా తమ సంస్థతో పాటు తమ మీడియా ఉంటుందని, పేద ప్రజల పక్షాన నిలుస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ అధ్యక్షులు కోమండ్ల శ్రీనివాస్, ఖిలా వరంగల్ అధ్యక్షులు కనుకుంట్ల దిలీప్ కుమార్, గీసుకొండ మండల అధ్యక్షులు వనపర్తి సర్వేశ్వర్, నాయకులు సంపత్, ఎన్హెచ్ఆర్సీ టీం తదితరులు పాల్గొన్నారు.